మిత్రులారా నమస్తే. పరమ పుణ్యప్రదమైన పురుష సూక్తంలో ఇవాళ 15వ మంత్రం నుండి 18వ మంత్రం వరకు పఠించుకుని ఆ పరమపురుషుడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌః సమవర్తత పద్భ్యాం భూమిర్దిశః శ్రోత్రాత్ తథా లోకాగుం అకల్పయన్ను. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే. సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్ యదాస్తే. ధాతా పురస్తాద్యముదాజహార శక్రః ప్రవిద్వాన్ ప్రదిశః చతస్రః. తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్. తేహనాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః. నాభ్యా ఆసీదంతరిక్షం.
ఈ మంత్రం కంటే ముందు ఒక్కసారి మనం 14వ మంత్రాన్ని గుర్తు చేసుకుందాం.
చంద్రమా మనసో జాతః చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత.
బ్రహ్మ యొక్క మనస్సు నుండి చంద్రుడు ఉద్భవించాడు, ఆయన కంటి నుండి సూర్యుడు ఉద్భవించాడు, ఆయన ముఖము నుండి ఇంద్రుడు అగ్ని ఉద్భవించారు. ఆ బ్రహ్మ యొక్క ప్రాణము నుండి వాయువు ఉద్భవించిందని చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ బ్రహ్మ యొక్క నాభి నుండి అంతరిక్షం ఉద్భవించింది. నాభ్యా ఆసీదంతరిక్షం.
శీర్ష్ణోద్యౌః సమవర్తత.
ఆ బ్రహ్మ యొక్క శిరస్సు నుండి స్వర్గం ఉద్భవించింది.
పద్భ్యాం భూమిః.
ఆయన పాదాల నుంచి భూమి.
దిశ శ్రోత్రాత్.
ఆయన యొక్క చెవుల నుండి దిక్కులు ఉద్భవించాయి.
తథా లోకాగుం అకల్పయన్ను.
అదేవిధంగా సమస్త లోకాలు, చతుర్దశ లోకాలు కూడా ఆయన నుండి ఉద్భవించాయి.
వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్ యదాస్తే.
సర్వాణి రూపాణి విచిత్య ధీరః.
ఆ బ్రహ్మ నుండి సమస్త రూపాలు ఉద్భవించాయి. నామాని కృత్వ, ఆ రూపాలకు పేర్లు కూడా ఆయనే కూర్చాడు. అభివదన్ యదాస్తే, అలా కూర్చినటువంటి క్రియాశీలకంగా ఉండేటటువంటి ఏ భగవంతుడైతే ఉన్నాడో మహాంతం మహిమాన్వితుడైనటువంటి వాడు, ఆదిత్యవర్ణం సూర్యకాంతితో ఆ తేజస్సుతో ప్రకాశించేవాడు, తమసస్తు పారే అంధకారానికి సుదూరంగా ఉండేవాడు. అంధకారానికి దూరంగా ఉండటం అంటే మనకి గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు శ్రీమన్నారాయణని ప్రార్థిస్తాడు.
lokambulu lokesulu లోకస్తులు తెగిన తుదిన లోకంబగు పెంజీకటి కవ్వల నెవ్వండే కాకృతి వెలుగునతని నే సేవింతున్
అంటాడు. అంటే ఆ ప్రకటితమైనటువంటి లోకాలు, లోకేశులు ఆ లోకాలను పాలించేవాళ్ళు, లోకస్తులు ఆ లోకాలలో నివసించేవాళ్ళు, తెగిన తుదిన్ ప్రళయాంతములు అంటే ఆ మహాప్రళయ సమయములో ఈ లోకాలు, లోకేశులు, లోకస్తులు అంతా నశించిపోయినప్పుడు అలోకంబగు ఏ లోకము లేని స్థితిలో పెంచీకటి కవ్వల, అప్పుడు ఉన్నది ఏంటంటే పెన్ను చీకటి, మహాంధకారం ఉంది. ఆ అంధకారానికి అవతల ఎవ్వండేకాకృతి వెలుగున్, ఒకే ఆకారంలో ఎవరు ప్రకాశిస్తూ ఉంటారో అతనిని సేవింతున్ అంటాడు గజేంద్రుడు. అలా ఇక్కడ ఆ అంధకారానికి సుదూరంగా ఉండేటటువంటి ఆ భగవంతుణ్ణి వేదాహమేతం పురుషం తం పురుషం, ఆ భగవంతుణ్ణి అహం వేదా నేను తెలుసుకున్నాను అని ఋషి చెప్తూ ఉన్నాడు. ఆ ఋషి మాటను వేదంగా తలచి మనం కూడా ఆ భగవంతుని తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
ధాతా పురస్తాద్యముదాజహారా,
ఏ భగవంతుని బ్రహ్మ ఆదిలో పరమాత్మగా దర్శించి తెలిపాడో, శక్రః ప్రవిద్వాన్ ప్రదిశః చతస్రః, ఇంద్రుడు ఆ నాలుగు దిక్కులలో ఎవరినైతే చక్కగా దర్శించాడో, మనకి ప్రహ్లాదుడు అంటాడు కదా వాళ్ళ తండ్రితో భగవంతుని గురించి చెప్తూ,
Indugaladandu లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి జూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే.
భగవంతుణ్ణి దర్శించాలా, కొలవా, అతన్ని వెతకాలనే కోరిక మనకుంటే ఎక్కడ చూసినా దర్శిస్తాడు, కనిపిస్తాడు. అలాగా ఇక్కడ ఇంద్రుడికి నాలుగు దిశల్లో ఏ విధంగా అయితే ఆ భగవంతుడు కనిపించాడో,
తమేవం విద్వానమృత ఇహ భవతి.
ఆ విధంగా ఎవరైతే భగవంతుణ్ణి దర్శిస్తారో అమృత ఇహ భవతి, అలాంటి పండితులు, అలాంటి జ్ఞానులకు ఇహ భవతి ఈ జన్మలోనే, ఈ లోకంలోనే అమృత ముక్తి లభిస్తుంది, జీవన్ముక్తులవుతారు. నాణ్యః పంథ అయనాయ విద్యతే, మోక్షానికి ఇంతకు మించిన మార్గం లేదు. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః, దేవతలు యజ్ఞము ద్వారా ఆ భగవంతుణ్ణి పూజించారు. తాని ధర్మాని ప్రథమాన్యాసన్, అవే మనకు మొట్టమొదటి ప్రథమమైనటువంటి ధర్మాలు. దేవతలు యజ్ఞాన్ని ఏ విధంగా యజ్ఞము ద్వారా భగవంతుని పూజించారో ఆ యజ్ఞ ధర్మాలే మనకు ప్రథమమైనటువంటి ధర్మాలు.
తేహనాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః.
ఎలా అయితే దేవతలు సాధ్యులు ఆ భగవంతుణ్ణి యజ్ఞము ద్వారా పూజించి ఉన్నతమైన లోకాలను పొందారో, స్వర్గాన్ని పొందారో,
తేహనాకం మహిమానః సచంతే,
అదేవిధంగా ఆ యజ్ఞము ద్వారా, యజ్ఞ ధర్మాల ద్వారా ఎవరైతే భగవంతుని ఆరాధిస్తారో వారు కూడా అలాంటి ఉన్నతమైనటువంటి లోకాలను చేరుకుంటారు. మిత్రులారా, తర్వాతి శ్లోకాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.